హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్యాబేజీ పె పెసరపప్పు కూర చేసి చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. తెపాలు పెట్టుకొని నూనె పోసుకోవాలండి. ఈ తాలింపులన్నీ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలండి. అరకిలో క్యాబేజీ ముక్కలండి ఇవి వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తంగా కలిపేసుకోవాలండి ఒకసారి. తగినంత కారం వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ప్లేట్ మూత పెట్టుకొని సిమ్లో ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. ఇదిగోనండి, మళ్ళీ ఒకసారి కలిపి ముందుగా పెసరపప్పు నేనండి వేపుకొని కడిగి నానబెట్టుకున్నానండి. ఇదిగోనండి, కడిగి పెట్టి నానబెట్టిన పప్పు వేసేస్తున్నానండి. పప్పు మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలండి, అంతా కలిసేలాగా. కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ప్లేట్ మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. ఇదిగోనండి, దగ్గరికి అయిపోయిందండి, తయారైపోయిందండి. ఇదిగోనండి, క్యాబేజీ కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.